చాలామంది దేవుడు వారికి మంచి చేతులు ఇచ్చారని చెప్పి ఆ చేతులు కొంచెం బలం ఉంటే అందరినీ కొట్టడానికి ఏం చేస్తూ ఉంటారు? వినియోగిస్తుంటారు. పురుషులు జాగ్రత్త. కొన్ని కుటుంబాల్లో పురుషులు మాట్లాడితే భార్య మీదకి ఏం చేస్తారు? చేయెత్తుతూ ఉంటారు. నోరు మూసేయి, గట్టిగా మాట్లాడమంటే కొట్టేస్తాను, మీ అమ్మగారింటికి పంపించేస్తాను అంటాడు. వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళలేక, ఆ బాధలు పడలేక నిజంగా పాపం ఆమె ఆ శ్రమ సహిస్తూ భరిస్తూ ఆ ఇంట్లో అలా ఉండిపోద్ది. అది ఇంకా లోకు కట్టేస్తారు కొంతమంది. నేనేమన్నా నా భార్య నన్ను ఏమంటలేదు అని చెప్పి మాట్లాడితే చేతులు ఎత్తాను. జాగ్రత్త సుమా, నువ్వు కొట్టింది నీ భార్యకి ఒక గంటలో అరగంటలో తగ్గిపోద్ది, కానీ దేవుడు కొట్టాడంటే మాత్రం నువ్వు లేవలేవు. తెలుసా ఆ విషయం నీకు? ఎప్పుడు నీదే పై చేయి అనుకుంటున్నావు, నీ గర్వంతో నీవే అన్నీ సాధించేసుకున్నాను అనుకున్నావు, భయపెట్టి అందరినీ ఏదో సాధించేస్తున్నావు. చాలా జాగ్రత్త సుమా, ఒకరోజు దేవుడు కనుక కొట్టాడు అంటే నీ జీవితంలో మరలా లేవలేవు పైకి. చాలామంది జీవితాలు అంటే జరిగింది. దేవుడు కృపనిచ్చి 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 చూస్తూ ఉన్నాడు, ఇంకా నువ్వు మారుతావు, ఇంకా తిరుగుతావు ఆయన వైపు అని ఇంకా నువ్వు పెచ్చిపోతుంటే దేవుడు నువ్వు ఇంకా పెచ్చిపోకుండా ఉన్నట్లుగా ఒక్క దెబ్బ వేశాడంటే ఇబ్బంది పడతావు చాలాసార్లు.